వస్తా.
అబ్బా, ఈ కళ్ళకి గంతలు గతుకులు ఏమిటయ్యా, నాకు భయంగా ఉంది.
మరి డెన్ అంటే ఏందనుకున్నావు బిడ్డ, ఇట్లనే ఉంటది.
అవునా, చాలా సంతోషం.
ఇగో నా ఎంటనే నడు, నేను ఎట్లా నడుస్తున్నా చూడు, ముద్దుగా గిట్లనే రావాలి.
జాగ్రత్తగా నడు, ముందు పెద్ద బొక్కుంది.
ఇది నీకెట్లా తెలుసు? అదో ఇదేం తరీకావయా నీది?
నాకేం తెలుసయ్యా, నువ్వు ఎలా చేస్తే నేను అలాగే చేయమన్నావుగా. నువ్వు తీసేసావు, నేను తీసేశాను.
గట్లనా? సరే నా వెనకనే నడు. దా దా మెల్లగా నడు. వస్తున్నావా? అరే ఏం లొల్లి చేస్తున్నావా గిడ? ఇదంతా మామూలేని గిడ. అరే చమ్కి, ఈ డబ్బాలను పార్టీ కదులుతున్నది, జరంత యాసిడ్ పోయి నువ్వు నడు. ఇగో నాతోనే దుంకు దుంకువయా. రా మీదికి రా. అగో రమ్మంటుంటే అరవకవయా, బాస్ దడుచుకుంటాడు. నాడు
ఇదేంటి?
మా బాస్ గురు నడు. బాస్ నేను చెప్పిన పార్టీ గీనే బాస్, పైసలు తెచ్చిండు.
ఇల్లాకా వైటా?
మీకేది కావాలంటే అది.
వైట్. వైట్ అంటే బిల్కుల్ వైట్ ఆనయా?
ఇదిగో మధ్యలో వైట్ ఉన్నాయి.
అరే పంగాల్, ఇళ్ళకెళ్ళి నోట్లు సపరేట్ చేయి. నువ్వు కూర్చొని మ్యాటర్ చెప్పు. కింద బే.
నా పెళ్ళాం పెద్ద రాక్షసి. మీరు దాన్ని చంపలేదనుకోండి, అది నన్ను చంపుకు తినేస్తుంది.
ఈ నెల బాగా బిజీగా ఉన్నావై, అడ్వాన్స్ బుకింగ్లు కూడా ఉన్నాయి. నెక్స్ట్ మంత్ ట్రై చేస్తా.
అమ్మో, ఇంకో నెల ఒక్క రోజు లేటైనా నేను చచ్చిపోవడమే.
ఏ జర చేసేయి రాదే మనోడే, ఏదన్నా పనున్న మంతానికే వస్తాడు.
ఇక నువ్వు రికమెండ్ చేసినాక తప్పుతా అది. కానీ ఫ్యామిలీ లేడీస్తో పడే పరేషాన్ ఉంది భయ్. పొడుస్తా ఉంటే ఏడుస్తా ఉంటారు, కాలుస్తా ఉంటే ఏడుస్తా ఉంటారు. అదే రెగ్యులర్ లేడీస్ అనుకో, కాతంగానే కథం.
రెగ్యులర్ లేడీస్ అంటే
మావన్ టైపు చూద్దాం తీ.
చిన్న రిక్వెస్ట్, నా పెళ్ళానికి నొప్పి తెలియకుండా చంపండి.
అవ్వ ఇంకా నయం, పానం పోకుండా చంపమంటేవి కాదు.
నా పెళ్ళాన్ని అయితే చంపన్నాను కానీ అదంటే నాకు ప్రాణం.
గట్లనే తీవా, నొప్పి లేకుండానే చంపుతా.
ఎలా?
మా తాన తరీకలున్నాయి. ఒకటేమో గ్యాస్ సిలిండర్, రెండోది డాక్టర్ ఇంజక్షన్, మూడోది లెటర్ బాంబు. అచ్చా, నువ్వు 3 రోజులు దాకా ఇంటికి పోకు, ఎప్పుడేం చేస్తావో మాకే తెలియదు. ఏమిరావై అబ్బో, మా వాడిని చూడగానే గన్ను కూడా డౌన్ అవుతుంది.
నాకు బీ తెలియదు.
నువ్వు
వస్తాను.
హలో హలో హలో, ఆ దుబాయ్కి వెళ్ళి తాగుతానా? ఆ మంచిగున్నా అనా? ఆ డల్లుగున్నా, దందలేదు కదా. ఇక్కడ ఇండియాలో పెట్రోల్ రేట్లు పెరిగినాయి. 2 డబ్బాలు ఆయిల్ పంప రాదా నీకు దండం పెట్ట కాలు ముక్క పాంచాను. ఆ లైన్ కట్టయింది.
కుమారి, చీకట్లో కూర్చున్నందుకు?
ఆయన 2 రోజులుగా ఇంటికి రాలేదు.
ఇలా చీకట్లో కూర్చుంటే వస్తాడా? పద లోపలికి.
మొగుడితో పోట్లాడడం ఎందుకు? ఇలా చీకట్లో కూర్చొని ఏడుస్తూ ఎదురు చూడడం ఎందుకు? ఇల్లాలన్నాక ఇంటిని ప్రశాంతంగా ఉంచడం నేర్చుకోవాలి. ఆ ప్రశాంతత కరువైతే మగాడికి మనసు విరిగిపోతుంది. నువ్వేం భయపడకమ్మా, సుధాకర్ తప్పకుండా తిరిగి వస్తాడు.
అసలు ఈ గొడవలన్నీ ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావటం లేదు. నీకు స్వర్గంలాంటి ఇల్లు దొరికింది, తల్లిలాంటి అత్తయ్యని, దేవుళ్లాంటి భర్తని ఎందుకు ఇలా వేధిస్తున్నావు? వాళ్ళు నీకేం అన్యాయం చేశారని?
నాకు ఊరికే కోపం వస్తుంది. క్షణాల్లో మళ్ళీ మామూలు అయిపోతాను. ఇంతలోనే పెద్ద రాద్ధాంతమే జరిగిపోతుంది. అలా అవ్వాలని నేనెప్పుడూ కోరుకోను. వాళ్ళిద్దరినీ నేనెంత ప్రేమిస్తానో మీకేం తెలుసు.
ప్రేమ ఉన్న దానివైతే ఇలా కష్టపెడతావా?
నేను ఇలాగే నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది. మా అమ్మ నా సుఖం కోరేదేగా.
మీ అమ్మ చెప్పిందా? ఏం చెప్పింది?
మా నాన్న చనిపోయినప్పుడు మా అమ్మ ధైర్యంతో తన కాళ్ళ మీద తను నిలబడి నన్ను పెంచి పెద్దదాన్ని చేసింది. నేను కూడా ఎవరికీ భయపడకూడదని, ఎవరిని లెక్క చేయకూడదని నాకు మొదటి నుంచి చెప్తూ వచ్చింది. అందుకే నేను వాళ్ళిద్దరినీ లెక్క చేయడం లేదు.
మీ అమ్మ అలా చెప్పటం తప్పు. పెళ్లి చేసుకోవటం తేలికే కాని మంచి భార్య అనిపించుకోవటం చాలా కష్టం. నీ ఇంటిని నీ భర్తను అమితంగా ప్రేమించాలి. మీ ఇద్దరి మధ్య ప్రేమ లేకపోతే భర్త జీవించున్నా నువ్వు విధవరాలివే.
బావా వచ్చేసావా? ఈ 3 రోజులు ఏమైపోయావు? నీ కోసం వెతకని చోట్లేదు. రోజు సాయంత్రానికల్లా వచ్చేవాడివి. నువ్వు రావాలని 1000 దేవుళ్ళకు మొక్కుకున్నాను. ఏమిటో నా పిచ్చివాగుడు. నువ్వు వచ్చేసావుగా, అంతే చాలు. ఇవాళ నీ పుట్టినరోజు గుర్తుందా? గుడికెళ్ళి అర్చన చేయించొచ్చాను. నీకిష్టమని నేనే పాయసం చేశాను. మాట్లాడవేంటి? నాకు తెలుసులే, మీ అమ్మ ఇంట్లో లేదనేగా నీ బాధ. రా చెప్తా.
బాబు,
అమ్మా, ఎప్పుడొచ్చావమ్మా?
మీరిద్దరూ మాట్లాడుతుండండి, పాయసం తీసుకొస్తా.
దానికి మంచి ఏమిటో చెడు ఏమిటో ఇంకా తెలియటం లేదురా. అయినా దాన్ని అలా ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళటం ఏమైనా బాగుందా? ఒకవేళ దానికి ఏమైనా అయితే వాళ్ళమ్మకి ఏమని సమాధానం చెప్తాం? చూడు, ఆ పిల్లది చాలా సున్నితమైన మనసు, మనమే అర్థం చేసుకోవాలి.
దాంది సున్నితమైన మనస. ఏంటమ్మా అన్ని తెలుసుకోవడం నువ్వు అలా మాట్లాడతావు?
అది కాదురా, నన్ను తీసుకురావడానికి రాత్రి అది చీకట్లో పడి మీ మావయ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఏం చేసిందో తెలుసా?
అత్తయ్య, నువ్వు లేకుండా నేను ఆ ఇంట్లో ఉండలేను. చిన్న పిల్లని కోపంలో ఏదో అన్నానని ఇంత శిక్ష విధిస్తావా? నీకిది న్యాయంగా ఉందా?
ఆ నరకంలోనే ఉండలేను, నేను తర్వాత వస్తాను, వెళ్ళు.
ఇప్పుడు నాతో రాకపోతే ఆ బావిలో దూకి చేస్తాను.
కుమారి ఆగమ్మా, అంత అఘాయిత్యం చేయకు, నేను నీతో వస్తాను, పద. సుధా, అది నిజంగా అమాయకురాలేరా. జరిగిన తప్పులన్నీ దాని అమాయకత్వం వల్లే జరిగాయి. దానికి తోడు దాని ఆలోచనలన్నీ ఎవరో తప్పుదారి పట్టించారు. నిజంగా దానికి నువ్వన్నా నేనన్నా ఎంత ప్రాణమో నేను మాటలతో చెప్పలేనురా.
బావా, నా మీద ఇంకా కోపం పోలేదా? ఇటు నా కళ్ళలోకి నా హృదయం పూర్తిగా విప్పి చెప్పినా జాలి కలగడం లేదా? 3 రోజులు నువ్వు ఇంటికి రాకపోతే చచ్చిపోవాలని కూడా అనుకున్నాను తెలుసా? కానీ చచ్చిపోతే నీతో బ్రతికే ఆనందాన్ని పోగొట్టుకుంటానని ధైర్యం చేయలేదు. నాకు మాట ఇవ్వాలి, నేను తప్పు చేస్తే నాకు శిక్ష విధించు, ఆనందంగా భరిస్తాను. కానీ నీకు నువ్వే శిక్ష విధించుకోకు, నేను భరించలేను.
ఇంతకు ముందు కూడా ఇంతకన్నా కథలు ఎక్కువే చెప్పావు. తెల్లవారితే మామూలే. నీ హృదయంలో ఇంత మార్పు వచ్చిందా?
నిజమే, నాకసలు హృదయమే లేదు. నీకు నా మీద కోపం పోవాలని, ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ నన్నే ప్రేమించాలని ఆ దేవుణ్ణి ప్రార్థించి ఆవిరిగా కరిగిపోయింది. సుధాకర్ బాబా, మన మధ్య ఎందుకు ఇన్ని గొడవలు వస్తున్నాయోనని 3 రోజులుగా ఆలోచించాను. అప్పుడు అర్థమైంది.
ఏంటది?
మా అమ్మ.
మీ అమ్మ.
అమ్మా, అమ్మా,
ఏమిటమ్మా?
నేను చీర కట్టుకుంటే ఎంత బాగున్నాను కదా, ఇక్కడ నుంచి నేను చీరలే కట్టుకుంటాను.
ఆడదానికి చీర కట్టుకుంటేనే అందం, భర్తను అర్థం చేసుకుంటేనే భార్యకందం. మగవాడి మాయల గురించి నువ్వు తెలుసుకోవాల్సిన వయసు కూడా ఇదేనమ్మా. మగాడి దృష్టిలో ఆడది పేకాట్లో పనికిరాని ముక్కలాంటిది. దాని అవసరం తీరగానే పారేసి ఇంకో ముక్క కోసం వెతుకుతాడు మగాడు. అందుకే భర్తని ఎప్పటికీ తన బానిసగా చేసుకుంటేనే ఆడదాని జీవితం సుఖమయం అవుతుంది. కుమారి, నీ జీవితంలో ఇది చాలా ముఖ్యమైన ఘట్టమమ్మా. మొదటి రోజు నుంచే భర్తని నీ చేతుల్లో ఉంచుకోవడానికి ప్రయత్నించు. ప్రతి విషయంలోనూ నీదే పై చెయ్యవ్వాలి. అంతేకాదు, ఇంకో అమ్మాయి నీ భర్తని కాజేసుకుపోకుండా 1000 కళ్ళతో కనిపెట్టుకునుండు. నా మాటలు ఏమాత్రం అలక్ష్యం చేసినా నీకు నాకతే పడుతుంది.
నా జీవితం కూడా తన జీవితంలాగా అయిపోతుందేమోనని భయపడింది. ఇప్పుడు ఆలోచిస్తే తెలుస్తుంది, అమ్మ పిచ్చిగాని మగాళ్ళందరూ ఒకటిగా ఉంటారా? అయినా ఇందులో నా తప్పు కూడా ఉంది. నీ మంచితనం తెలిసి కూడా అమ్మ సలహా ప్రకారం మొండిగా ప్రవర్తించాను.